Welcome to our channel. నేను మీ Zakir Hussain. Natural star Nani hit three wild fire తోటి అయితే వచ్చేస్తున్నాడు. మూవీ బజ్ ఎలా ఉంది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasarivignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
Hit three Nani hit త్రీలో నిజంగా చాలా వైల్డ్ ఫైర్ తోటి కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో బజ్ ఎలా ఉంది మూవీ?
హిట్ సిరీస్ యాక్చువల్గా చెప్పాలి అంటే మనకి హిందీలో సిఐడి బాగా ఫేమస్ యాక్చువల్గా. అంటే ఈ టైప్ ఆఫ్ క్రైమ్ థ్రిల్లర్స్ అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అదే కోణంలో hit 3 కూడా వచ్చింది. H I T first case, second case, ఇప్పుడు వచ్చేది థర్డ్ కేసు.
ఎస్
ఫస్ట్ కేసులో విశ్వక్ సేన్ అండ్ సెకండ్ కేసులో అడవిశేష్, ఇప్పుడు థర్డ్ కేసులో nani, అండ్ ఫోర్త్ కేసులో వచ్చేసి కార్తీ ఉంటాడు అనేది ఒక న్యూస్. ఈ సినిమా ఎండింగ్లో రివీల్ చేస్తున్నారు అనేది కూడా ఒకటి. ఆల్రెడీ రివీల్ అయిపోయింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం, ముందే స్పాయిలర్ అలర్ట్ ఎందుకని. అండ్ nani యాక్చువల్గా నిర్మాతగా చాలా ఆచితూచి వ్యవహరిస్తున్నాడు. మంచి మంచి కంటెంట్ ఉన్న సినిమాల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ సినిమా చూసుకున్నా, నెక్స్ట్ అలాగే నిన్నటి కోర్టు చూసుకున్నా, ఈ హిట్ సిరీస్ తీసుకున్నా, హిట్ ఇలా నడుస్తూనే ఉంటుంది యాక్చువల్గా. Second case, third case, next fourth case, fifth case, sixth case అట్లా పోతానే ఉంటుంది. ఎన్ని కేసులైనా పెట్టుకోవచ్చు, రసవత్తరంగా ఉంటే అదే సాగుద్ది. ఇప్పుడు ఏంటి, క్రైమ్ థ్రిల్లర్స్ అన్నిటికీ బేసికల్లీ ఫస్ట్ స్టార్టింగ్ క్రైమ్స్ జరుగుతున్నాయి అనేది ఎస్టాబ్లిష్ చేయాలి ఇంట్రెస్టింగ్గా.
ఎస్
ఆ తర్వాత అన్ని క్రైమ్స్ ఒకేలాగా ఉన్నాయి, ఎవడో కావాలనే చేస్తున్నాడు అనే కోణంలోకి తీసుకెళ్తారు. ఆ తర్వాత అందులో ఒక మేజర్ ట్విస్ట్ రివీల్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ హిట్ టూ లాగా మొత్తానికైతే బాడీ దొరికింది, ఇలాగే జరుగుతుంది. కాకపోతే ట్విస్ట్ ఏంటి, ఒక్కొక్క అవయవం ఒక్కొక్క అమ్మాయిది అని అక్కడ నుంచి మళ్ళీ లేస్తుంది సినిమా. అట్లా దీంట్లో కూడా ఏదో ఒక సస్పెన్స్ ఎలిమెంట్ ఉంటుంది. ఆ సస్పెన్స్ ఎలిమెంట్ తర్వాత ఇదిగో అసలు నేరాలు చేసేది వీడా వాడా వాడా వీడా అనే కోణంలో వెళ్ళొద్ది. వాడు అవుతు ఎవడైతే చేస్తున్నాడో వాడు దొరకడంతో ప్రీ క్లైమాక్స్కి వెళ్ళొద్ది. ఇక వాడు ఎందుకు చేశాడు అనేది కూడా చెప్పాలి కాబట్టి అది చెప్పే ప్రయత్నంలో క్లైమాక్స్ వరకు లాక్కెళ్తారు. మరి ఇన్ని నేరాలు చేసినాడు ఏం చేయాలి లాస్ట్కి, అదే చేస్తారు, అదే క్లైమాక్స్. తర్వాత నెక్స్ట్ కేసుకు సంబంధించిన పోలీస్ ఆఫీసరు ఆయన ఎంట్రీ ఉండడం, యాజ్ యూజువల్గా సినిమా ముగియడం. ఇది హిట్కి మొదటి నుంచి అట్లా వస్తుంది. ఇకపోతే ఈ సినిమా మనకు ఆల్రెడీ టీజర్లో ట్రైలర్లో చూపించినట్టు ఉగ్రవాదుల నేపథ్యంలో వెళ్తుంది. ఫస్ట్ nani ఇష్టం ఉన్నట్టు నరికితే చాలామంది బ్రూటల్గా నరికేస్తున్నాడు, అసలు ఏంటిది, సినిమాలు చూడగలమా, మరి ఇంత రక్తపాతమా అన్నారు. ఎప్పుడైతే pahalgam దాడి జరిగిందో అప్పుడు hit 3 మీద మక్కువ పెరిగింది అందరికీ. పర్లేదు ఇంకా నరకండి, తెగ నరికేయండి అనేసి. ఆడియన్స్ టేస్ట్ అలా మారిపోతుంది, సిట్యువేషన్ జరిగితే ఒకలాగా, సిట్యువేషన్ లేకపోతే ఒకలాగా.
Hit 3 నిజంగా నానికే ఉన్న ఇన్సిడెంట్స్ ఏమన్నా కలిసి వస్తాయి అనుకోవచ్చా?
చెప్పలేము. బట్ నిన్న nani చెప్పిన విషయం ఏంటంటే, pahalgam ఎక్కడైతే నిన్న దాడి జరిగిందో ఆ పరిసర ప్రాంతాల చుట్టుపక్కల వాళ్ళు షూట్ చేశారు.
ఎస్.
దాంట్లో కృష్ణ అనే ఒక అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్ కొంచెం ఆ చలి పట్టక పడక వాతావరణం పడక అస్వస్థకు గురై హాస్పిటల్లో చేరింది. వాళ్ళు అప్పటికే ఐసీయూలో చేర్పించారు, తర్వాత చికిత్స అందించారు, కానీ ఆ పిల్ల ప్రాణాలు మిగల్ల చనిపోయింది. సో ఆ ఇన్సిడెంట్ గుర్తు చేసుకున్నాడు బేసిక్గా అయితే. అండ్ పైగా ఈ సినిమాని ఆ అమ్మాయికి అంకితం ఇస్తున్నామని కూడా చెప్పారు. పనిలో పని అంటే ఇంతలో ఈ pahalgam దాడి జరగడం, వాళ్ళు అక్కడక్కడే షూట్ చేసి రావడం క్యాజువల్గా జరిగిపోయింది. అండ్ nani సినిమాలో ఊహించి, డైరెక్టర్ శైలేష్ కొలను ఉగ్రదాడిని ఊహించి ఒక సినిమా తీశాడు, తర్వాత నిజంగా జరిగింది. సో pahalgam దాడికి సంబంధించిన కీలకమైన విషయాలు ఏమైనా, సీక్రెట్స్ ఏమైనా ఉన్నా ఈ సినిమాలో మనకి తెలిసే అవకాశం ఉంది. అంటే వీళ్ళు ఊహించినప్పటికీ అక్కడ సిట్యువేషన్స్ అర్థమవుతాయి, దానికి తగ్గట్టు ఏదో రాసుకుంటాడు కథలు.
ఎస్.
అలా కూడా కొంచెం నేరస్తులు దొరికే అవకాశం కూడా ఉండొచ్చు. ప్రజెంట్ అయితే వీళ్ళకి ఇది ఒక బూస్టింగ్ ఎలిమెంట్. కాకపోతే ఎక్కడ ప్లస్ అక్కడే మైనస్ కూడా. ఎంత ప్లస్ అయినప్పటికీ మల్టీప్లెక్స్లో దీన్ని అంటే I mean ఒక షో రెండు షోలకు మినహాయించి ఎక్కువ వేయట్లేదు. రీజన్ ఈ సినిమాకి ఏ సర్టిఫికేట్ పడటమే.
ఎందుకని మామూలుగా? ఓకే.
ఎక్కువ రక్తపాతము ఇట్లాంటివన్నీ ఉంటే త్వరగా శాటిలైట్ నుంచి ఫస్ట్ తీసేస్తారు. ఓటీటీలు అంటే బాగానే కొంటారు, కాకపోతే ఈ చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కానీ ఇప్పుడు నానికి వచ్చిన అదృష్టం ఏంటంటే ఈ సినిమా ఆల్రెడీ ఓటీటీ రైట్సే అమ్ముడుపోయింది వంద కోట్లకి. ఇప్పుడు థియేటర్లో నువ్వు ఒక షో వేసినా రెండు షోలు వేసినా అది లాభమే. అండ్ ఇంకొక ఎలిమెంట్ ఏంటంటే ఇది నెట్ఫ్లిక్స్లోకి చాలా తొందరగా వచ్చేస్తుంది రిలీజ్ అయిన వెంటనే. అందుకే వాళ్ళ డీల్తో ఎక్కువ డబ్బులు ఇచ్చి కొని ఉంటారు. బేసిక్ ఇవన్నీ త్వరగానే ఎందుకు అమ్మేస్తారు ఓటీటీకి అంటే, సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలో ఒకసారి సస్పెన్స్ రివీల్ అయిన తర్వాత వాటి మీద ఆ ఆతృత తగ్గిపోద్ది.
చూడ్డానికి ఇంట్రెస్ట్ చూపించు.
ఏ వీడేరా విలన్ వీడేరా విలన్ అని మాట్లాడేసుకుంటారు. అయ్యో ఎక్కడ క్లైమాక్స్ దగ్గరికి మైకులు పట్టుకొని వెళ్తారా, అక్కడే తెలిసిపోతుంది.
అవును.
ఎవడో ఒకడు ఆతృతాక చెప్పేస్తాడు విలన్ వీడే, ఇలా జరిగింది, ఇలా చేసేసాడు అని. సో దానివల్ల నెక్స్ట్ షో చూసే వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో మోస్ట్లీ సస్పెన్స్ థ్రిల్లర్స్ అన్నీ ఓటీటీలో అయితే బాగుంటాయి.
ఎస్.
ఓటీటీలో ఒకటికి రెండు సార్లు కూడా చూసే వాళ్ళు ఉంటారు, చూస్తారు. అండ్ హిట్ ఈ సిరీస్కి ఎన్ని కేసెస్ వచ్చినా సరే ఖచ్చితంగా సినిమా మాత్రం నెక్స్ట్ లెవెలే ఉంటుంది. ఎందుకంటే అంతకు మించి ఇప్పుడు ఫస్ట్ సినిమాకి మించి సెకండ్ది వచ్చింది.
సెకండ్ సినిమాకి మించి ఇప్పుడు థర్డ్, దానికి మించి ఫోర్త్ ఖచ్చితంగా వస్తుంది.
Yes
of course Karthi బాగానే చేస్తాడో తెలిసిన విషయమే. అండ్ ప్రమోషన్స్ కూడా అలాగే చేసుకుంటున్నారు చక్కగా. మోస్ట్లీ రావాల్సిన మైలేజ్ అయితే వచ్చింది. అండ్ ఇంకోటి ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా జరిగిపోయింది. కాబట్టి this is a safe zone cinema. నీకు న్యూస్ నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా వీళ్ళకి ఒరిగేది ఏం లేదు. ఆల్రెడీ సినిమా హిట్టే, because వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేసాయి.
yes okay natural star Nani నిజంగా వైల్డ్ ఫైర్ తోటి అయితే రాబోతున్నాడు. ఇంకొక దసరా హిట్ పడబోతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా, because ఈ ఈ సంవత్సరం అయితే నానికి బాగా కలిసి వచ్చింది. యాక్టర్ పరంగా, నిర్మాణం పరంగా లక్కీ అని చెప్పుకోవచ్చు కొంచెం. కానీ ఓ పక్కకి అట్లా ఉగ్రవాది దాడి జరగడమే కొంచెం ఒక రకంగా అనిపించింది. పైగా వీళ్ళు అదే లొకేషన్లో షూట్ చేసి వచ్చి ఇప్పుడు ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తుంటే వీళ్ళకి అనిపిస్తుంది, సరే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం బాగానే ఉంది, మన వాళ్ళు అక్కడ షూట్ చేసే టైంకి ఇలాంటిది ఏమైనా జరుగుంటే
అవును
అది ఇంకా టెన్షన్గా ఉండేది కదా.
అవును
ఇప్పుడు చనిపోయిన చాలామంది కథలు కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ.
అవును
అంతెందుకు నిన్న జిప్ లైన్ ఆపరేటర్ చేసినోడిది కూడా ఆ స్టోరీ కూడా ఒక ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్ స్టోరీ, తన కెమెరాలో రికార్డ్ అయింది. అండ్ అంతకుముందు మోడీకి చెప్పుకోపోని వాడు ఎవడో ఆర్డర్ చేసింది. ఇట్లా అన్ని స్టోరీలు డిఫరెంట్ డిఫరెంట్ కథలు. నా ఇప్పుడు యుద్ధానికి దగ్గరగా ఉన్నాం. ఆల్రెడీ పాక్ని ఆర్థికంగా ఎలా అంటే ఇంకో రకంగా ఎలా ఇబ్బంది పెట్టాలో ఆల్రెడీ ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు నిన్న నది నీళ్ళు వదిలేసి ఒక్కసారిగా, next మళ్ళీ ఆర్థికంగా వాళ్ళకి ఎవరు అప్పు ఇవ్వద్దని చెప్పేసి చెప్పడం, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లన్నీ కత్తిరించడం, ఈ టైప్ ఆఫ్ సిట్యువేషన్స్ క్రియేట్ చేస్తున్నారు.
yes
కాబట్టి మోస్ట్లీ ఈ సినిమా అయితే ఖచ్చితంగా నన్ను అడిగితే అక్కడ జరిగే సిట్యువేషన్స్ అన్నీ కళ్ళ ముందు ఏదో జనాలకి కట్టినట్లుగా చూపిస్తారేమో, లేకపోతే జనాలన్నా సరే అక్కడ జరిగిన దాడిని ఈ సినిమాలో చూస్తారేమో అనుకోవాలి.
okay okay sir, thank you.